అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం మకర రాశి ఫలితాలు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. సద్యో జాతాయ శర్వాయ భవ్యజ్ఞాన ప్రదాయినే ఈశానాయ నమస్తుభ్యం పంచవక్త్రాయ మంగళం. భోజాజీ ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, జూజే జోఖ శ్రవణం నాలుగు పాదములు, గూగే ధనిష్టలో ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శనిదేవుడు. ఆయుష్యం జీవనోపాయం ధాతువీర్య సంబంధమేవచ. ధాతువులు, వీర్యము, ఎముకలు, జీవనం, గమ్యం, దానం, భక్తి, ఎదురు దెబ్బలు, మానసికమైనటువంటి వ్యధ, అప్పులు, రుణబాధలు, వ్యక్తిగత విషయాలు, ఆటంకాలు, వ్యవసాయం, బొగ్గులు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. ఆర్థికమైనటువంటి విషయంలో అభివృద్ధి కానీ ఆటంకాలు కానీ కలిగించేటువంటి యొక్క గ్రహం. పూర్తిగా ప్రమాదం అంచులకు తీసుకెళ్ళి బాధలు పెట్టి మళ్ళీ సురక్షితంగా ఉంచేటువంటి యొక్క గ్రహం కూడా శని. కానీ అధికమైనటువంటి యొక్క ఆలోచనలు, నీరసం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున వీరు ప్రతిరోజు శని గ్రహానికి మరియు విష్ణుమూర్తికి ఆరాధన చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు శని అనుకూలమైనటువంటి స్థితిలో ఉండి అనేక రకాలుగా లాభాలు వ్యవహారంలో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు గ్రహచార స్థితి పూర్తిగా అనుకూలంగా లేకపోతే కనుక నీలం అనేటువంటి యొక్క రత్నాన్ని మరియు పచ్చ అనేటువంటి రత్నాన్ని సేకరించి వెండిలో పొదిగించి పూజ చేసి శనికి పంతొమ్మిది వేలు, బుధునికి పదిహేడు వేల జపం చేసి మోదుగ సమిధలతో ఆవు నెయ్యితో హోమం చేయించి మంచి సమయంలో ఈ యొక్క ఉంగరాలను ధరించాలి. ఎక్కువగా నలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఆకుపచ్చ వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. ఈ యొక్క నెలలో May, July, August, October, November, December ఈ యొక్క నెలలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. ఈ యొక్క తేదీలు మీకు అదృష్టాన్ని కలిగిస్తాయి. మూడు, ఐదు, ఆరు, ఎనిమిది, పదకొండు, పద్నాలుగు, పదహారు, ఇరవై రెండు, ఇరవై ఐదు ఈ యొక్క తేదీలలో ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మరి కావున మకర రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ యొక్క నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. తామ్రపాదం, మనుష్యగణం, అంత్యనాడి, ముంగీసవర్గు మకర రాశి అవుతుంది. రవి దశకు సంబంధించినటువంటి వారు వీరు. వీరు ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు చేయించి గోధుమలు దానం చేయాలి. మరియు ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేసి నువ్వులు దానం చేయాలి. మరియు నీలం మరియు కెంపు అనేటువంటి యొక్క రత్నాలను మీరు ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది చేయగలరు. శ్రవణ నక్షత్రానికి ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు చంద్రమహాదశకు సంబంధించిన వారు. తామ్రపాదం, దేవగణం, అంత్యనాడి, కోతివర్గు మకర రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించాలి. మరియు బియ్యం, వరిపిండి దానం అనేది ఇవ్వాలి. ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు దానం చెయ్యాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ధనిష్ఠా నక్షత్రానికి శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. వీరు కుజమహాదశకు సంబంధించినటువంటి వారు. తామ్రపాదం, రాక్షసగణం, మధ్యనాడి, సింహవర్గు మకర రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయాలి. మరియు ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపిస్తూ నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేస్తూ ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు పగడం, నీలం సేకరించుకొని వెండిలో కానీ బంగారంలో కానీ పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈ సంవత్సరం April, May, June, August, October, December ఈ నెలలు అనుకూలమైనవి. మరియు ఏ నెలలోనైనా సరే రెండు, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై రెండు ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను కలగజేస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యం, అవమానం మరి ఎలా ఉంటుంది, మరియు గ్రహచార గోచారాలు ఎలా ఉంటాయో మనం చూద్దాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కావున ఈ సంవత్సరం గురువు మే ఎనిమిది వరకు ఐదవ ఇంట, సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు ఐదవ ఇంట, డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఏడవ ఇంట, తిరిగి ఆరవ ఇంట సంచారం చేయగలడు. శని ఏప్రిల్ పద్దెనిమిది వరకు రెండవ స్థానంలో, అక్టోబర్ తొమ్మిది వరకు మూడవ స్థానంలో, జనవరి పదకొండు వరకు రెండవ స్థానంలో తిరిగి సంవత్సరం వరకు సంచారం చేయగలడు. కావున మరియు రాహువు రెండవ స్థానంలో, కేతువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేయుట వలన గ్రహచార గోచార స్థితిలో మే ఎనిమిది వరకు మరియు సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు వీరికి ప్రతి పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేరు మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెడుతున్నటువంటి వారైతే ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. కావున ఈ సంవత్సరంలో మొదటి ఐదు నెలలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. భూములు కొనుగోలు చేయడం, అమ్మడం ఆగిపోగలవు. ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. తెలియకుండా ధనం అనేది మీ చేతిలో ఎక్కువగా ఖర్చు అవుతూనే ఉంటుంది. వ్యాపారం చేద్దామన్నా పక్క వారితో కానీ వ్యాపారంలో పనిచేసే వారితో కానీ విభేదాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మీ మీద ఈర్షాద్వేషాలు కలిగి ఉంటారు. ఏ పని చేద్దామనుకున్నా కానీ శరీర నీరసం కలిగి ఆ యొక్క పని చేయలేకపోతారు. అధికమైనటువంటి నీరసం, సోమరితనం వలన ప్రతి పనిలో ఆటంకాలు కలిగి ఉంటాయి. గ్రహచారం బాగాలేదు. కావున ఎవ్వరి విషయంలో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. ఎదుటివారి సమస్యలు మీద వేసుకోవడం వలన అధికమైనటువంటి ఇబ్బందులకు లోను కాగలరు. వస్త్ర వ్యాపారంలో, వాణిజ్యంలో పత్తి, నూనె, పప్పు దినుసుల మరియు కొబ్బరి, పాడి పశు వ్యాపారులకు అధికమైనటువంటి నష్టాలు కలిగే గ్రహస్థితి గలదు. బాగా శ్రమ తీసుకుంటేనే కానీ మీ యొక్క సమస్యను పరిష్కారం చేసుకోగలరు. ప్రతి శనివారం శనిగ్రహానికి మరియు రాహుగ్రహానికి మరియు కేతుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనికి పంతొమ్మిది వేలు మరియు రాహుకు పద్దెనిమిది వేలు, కేతుకు ఏడు వేలు జపాలు చేయించి నల్ల నువ్వులు, మినుములు, ఉలువలు దానం చెయ్యాలి. ఇద్దరు బ్రాహ్మణులకు స్వయంపాక దానం, తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వారి చేత ఆశీర్వాదం తీసుకోవాలి. మీ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అఖండమైనటువంటి ధనం అనేది మీకు లభించగలదు. Current, electrical, computer, engineering, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కలగగలవు. అనగా ఆదాయం, ఖర్చు సమానంగా ఉంటాయి. ఏదైనా కొత్తగా వ్యాపారం అనేది చేద్దామనుకున్న ఆ యొక్క వ్యాపారములో అధికంగా నష్టాలు అనేటివి మీకు కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. కాబట్టి మీ యొక్క రంగములో మంచి లాభాలు కలగాలంటే కుజ, బుధ మరియు శుక్రగ్రహాలకు అనగా కుజునికి ఏడు వేలు, బుధునికి పదిహేడు వేలు, శుక్రునికి ఇరవై వేలు జపము చేయించి మరియు కందులు, పెసర్లు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈ సంవత్సరం జూన్ వరకు ఎటువంటి యొక్క నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా చక్కగా మీ పని మీరు చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఇటువంటి యొక్క చెడు ఫలితాలు, అవమానాలు, అపవాదులు ఎదుర్కొనవలసి వస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి విపరీతమైన మనోవిచారానికి గురి కాగలరు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని పదకొండు రోజులు చంద్ర, శని, రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి జపాలు చేయించి వాటికి సంబంధించినటువంటి ధాన్యం అనగా బియ్యం, నల్ల నువ్వులు, మినుములు ఒక్కొక్కటి ఒక కేజీ చొప్పున దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరియు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు శివునికి ఆవు పాలతో అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. పూర్ణ నారికేల ఫలం అనగా నారదీయకుండా ఉండేటువంటి ఒక ఫలాన్ని తీసుకొని మంచి గుమ్మడికాయను తీసుకొని దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. ఆదివారం రోజు గుర్రం నాడాను సేకరించి దానిని కరిగించి మీ చేతికి దండరెట్టకు కడియంలాగా దానిని తయారు చేసుకొని దానిని ధరించడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. నల్ల ఉమ్మెంత మరియు ఉత్తరేణి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేర్లను తూర్పు దిక్కుగా పారినవి సేకరించుకొని వాటిని కడిగి శుభ్రం చేసి పసుపు కుంకుమ అలంకారం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజించి వాటిని ధరించిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు నల్ల పసుపు సాన మీద నూరి దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు గోరోజనం కలిపి ఆ యొక్క గంధాన్ని నుదుటన ధరిస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. అత్యంత శుభ ఫలితాలు కలగగలవు. ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఆకర్షణ పెరుగుతుంది. వశీకరణ శక్తి కలుగుతుంది. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఏప్రిల్, మే, జూన్ నెలలు అనుకూలంగా లేవు. కావున కుజ, రాహు, శుక్ర గ్రహాలకు పూజ చేసి కందులు, బొబ్బెర్లు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈ రాశివారు కనకపుష్యరాగం మరియు పగడం అనేటువంటి యొక్క రత్నాలను రెండు క్యారెట్లుగా ఉన్న వాటిని సేకరించుకొని వాటిలో వాటిని వెండిలో కానీ బంగారము కానీ పొదిగించి పూజ చేసి మంచి సమయంలో వాటిని ధరించిన ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.